హాయ్ అండి, బాగున్నారా? వ్లాగ్ అయితే షార్ట్ అండ్ సో సింపుల్ అండి. I hope నచ్చాలి, నచ్చుతుంది అని కూడా. వింటర్ స్టార్ట్ అయిపోయింది కదండి. ఎర్లీ మార్నింగ్ ఎలా ఉంటుంది అంతేకాదు మార్నింగ్ టైము చేసుకునే పనులు కానీ, ఇంకా చుట్టూ ఉన్న సౌండ్లు కానీ అవన్నీ వినిపిద్దామని చెప్పేసి అయితే సింపుల్గా వ్లాగ్ని షేర్ చేస్తున్నాను. ఇక్కడ మార్నింగ్ టైం ముగ్గండి. యాక్చువల్గా వ్లాగ్ మంగళవారం ఉందండి. ఇది వచ్చేసి మీకు బుధవారం అలా నేను పోస్ట్ చేయొచ్చు అనుకుంటా. ఒకవేళ లేట్ అయితే గురువారం అలా అయినా రావచ్చండి. చెప్పాలంటే ఒక వన్ వీక్ పైన అయిపోయిందండి నేను వీడియోని అప్లోడ్ చేయడం. ఈ ముగ్గుని నేను ఏంటంటే పింట్రెస్ట్లో ఒక ఒక ఫిఫ్టీన్ డేస్ అలా అయ్యి ఉంటుంది చూసి, సర్లే వేద్దామని చెప్పి వేస్తున్నాను. అప్పుడెప్పుడో ఫిఫ్టీన్ డేస్ అలా అయింది కదండి చూసి. దానికి నేను చూసిన దానికి దీనికి అయితే చాలా డిఫరెంట్ కనిపించేస్తుంది అనమాట. మర్చిపోయాను అనుకుంటండి, మర్చిపోయి ఇంకా ఎలా అయితేనే ఎలా ఇలా కలిపేస్తున్నాను అనమాట. నేనైతే కొంత కొంతమంది డైలీ వ్లాగ్స్ని ఫాలో అవుతానండి. వాళ్ళు వేసిన ముగ్గుల్లో కలర్స్ వేస్తారండి. అంతేకాదు ఒక్కొక్క వ్లాగ్స్లో అయితే ఇటుక పౌడర్ ఉంటుంది కదండి, ఇటుకని పొడి చేసేసి అది చల్లుతారండి, బాగుంటుంది. ఆ వైట్ కలర్ ముగ్గులో బ్రౌన్ కలరు కలర్స్ కన్నా అది నిండుగా ఉంటుందండి. దానికన్నా చెప్పాలంటే ఇలా వైట్ కలర్ ముగ్గే నాకు నిండుగా అనిపిస్తుంది అనమాట. ఇటువైపు పక్క వైపు గుమ్మంలో ఇలా పెట్టుకున్నానండి ముగ్గు. ఇది కూడా పింట్రెస్ట్లోనే దించేసాను. అండ్ ఇది ఒకటి చూపిస్తున్నానండి మీకు. దీని పేరు కాశీరత్నాలు అనమాట. ఇది కింద నేను ఇక్కడ ఎల్లో కలరు ఫ్లవర్ అలా పూచినప్పుడు మీకు చూపిస్తాను కదా, ఆ పాట్లో ఇవి రాలాయి అనమాట. ఇవి పడి అలా మొలిచాయి. సర్లే ఎలాగా వచ్చింది కదా అని చెప్పి తీగకి ఇలా చిన్న వైరు కట్టి అమ్మ పైకి ఎక్కించారు. అది ఇంకొంచెం బారుగా అయ్యి ఇలా ఫ్లవరింగ్ టైంకి ఇంత బాగుంటుందండి. మార్నింగ్ కదా, చక్క మంచు అలా పడి చూడడానికి చాలా బాగుంది అని చెప్పేసి మీకు దీన్ని చూపిస్తున్నాను నేను. యాక్చువల్గా ఇది ఏంటంటే డే మొత్తం అలా ఉండదండి ఫ్లవరు. హాఫ్ డేకి వచ్చేసే ముడిచి వాడిపోతుందన్నమాట. మార్నింగ్ టైం మాత్రమే దీని అందం ఇలా ఉంటుంది. కొంచెం ఎండ అలా వచ్చినా పాపం తట్టుకోలేదండి ఈ ఫ్లవరు. ఎర్లీ మార్నింగ్ బాగుంటాయండి. ఆ పువ్వులు కానీ క్లైమేట్ కానీ భలే ఉంటుంది అనమాట. ఆ పూసిన పువ్వుల మీద మంచి తుపర కానీ భలే అద్భుతంగా ఉంటుందండి. అండ్ ఇంటికి ముందు వైపండి మాకు ఎంత మంచి ఉంది ఏంటనేది మీకు చూపిస్తాను. టైము సిక్స్ థర్టీ అలా అయినా కానీ మంచి అస్సలు పోవట్లేదండి, బాగా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇంకా స్టార్ట్ అయినప్పుడు మధ్యలో ఇలా ఉంది, ఇంకా పొంగల్కి అలా అయితే ఇంకా ఫుల్గా ఉంటుందండి. అన్నట్టు అక్కడ వైట్ కలర్ కోడిపుంజు చూసారండి. నేను కలర్ కోడి పిల్లల్ని తీసుకొచ్చాను, మన వీడియోస్లో చూపించాను కదండి. వాటికి ఒక రెండు మిగిలాయి అనమాట.
ఒకసారి వరద వచ్చేసింది అన్నాను కదా, సో అప్పుడు ఆ రెండిటి కలర్ మొత్తం కూడా వరదలో కొట్టుకుపోయిందండి. ఆ రెండు పాపం జంటగా ఉండేవి. ఒకటి మరి ఏదైనా మందు తిందా ఏమో, ఒకటి చనిపోయిందండి. ఇది ఒక్కటే మిగిలింది. దీని కూత మాత్రం నార్మల్ కోడి పుంజులు కూసే కూత కన్నా డిఫరెంట్గా కూస్తుందండి. మీరు వినే ఉంటారు ఇప్పుడు వీడియోలో. నార్మల్ పొద్దున్నే అవ్వాల్సిన పనులు అవన్నీ కంప్లీట్ చేసేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి నార్మల్ పూజ అది ఉంటుంది కదా, సింపుల్గా చేసేసుకున్నానండి. కార్తీక మాసం కంప్లీట్ అయిపోయిన తర్వాత షష్ఠికి ఒకసారి ఇంటిని క్లీన్ చేసుకున్నానండి. అప్పుడు ఇంకొకసారి ఫొటోస్ అవన్నీ తీసేసి మంచిగా మళ్ళీ క్లీన్ చేసి అలా నిండుగా పెట్టుకున్నానండి బొట్లు. చాలా సింపుల్గా కనిపిస్తుంది. పార్వతీ పరమేశ్వరుల ఫోటో ఏమో ఇదివరకు అటు ఉండేదండి, నేను కనిపించట్లేదని చెప్పి ఇటువైపు మార్చుకున్నాను. చూసారా చాలా సింపుల్గా ఉంది కదా. పెద్ద పెద్ద పువ్వులు పెట్టేస్తానేమో, ఇంకా ఫొటోస్ కానీ అక్కడ ఉన్న చిన్ని బొమ్మలు కానీ అవి ఏం కనిపించవు. నేను అందుకని చిన్న పువ్వులు పెట్టడానికే ఇష్టపడతానండి. మందారాలు కూడా మార్నింగ్ టైం కోస్తే పెద్దవైపోతాయి అని చెప్పేసి ఈవినింగ్ టైమే కోస్తాను కదా, అందుకని చెప్పి అవి కూడా అంత పెద్దగా విడుచుకోవన్నమాట. రాగి చెంబునేమో మంగళవారం శుక్రవారం పొద్దున్న మాటలు అలాగా పెడతాం కదండి. ఆ రోజు ఏ ఫ్లవర్స్ అయితే మనకి అవైలబుల్లో ఉంటాయో దాన్ని బట్టి నేను ఇలా అందంగా డెకరేట్ చేసుకుంటాను అనమాట. ఇప్పుడు వచ్చేసి టిఫిన్ టైం అండి. ఇంకా అవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత టిఫిన్ తింటూ ఇంకొక కప్పుడు టీ అలా తాగుతూ ఒక హాఫ్ అన్ అవర్ అయినా మంచిగా రిలాక్స్ అయిపోతాను. తెలుసు కదండి ఎక్కువ అట్లకే ప్రిఫరెన్స్ అని. సో ఉల్లిపాయ ఇంకొంచెం చట్నీ అలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఇలా క్యారెట్ తురుముని ఇలా తురుముకుంటున్నాను. మార్నింగ్ టైము ఇలా ఉంటుందండి. ఆ వీడియో అయితే ఇదండి, సింపుల్ అండ్ షార్ట్ అన్నాను కదా. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ కంపల్సరీ అండి. అంతేకాదు ఛానల్ని చూస్తూ వీడియోస్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోలేదు ఛానల్ని అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. మీరిచ్చే లైక్ వల్ల వీడియో అనేది మరింత ముందుకు వెళ్తుంది. ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.